సామాజిక న్యాయం అంటే ఒక పార్టీ వాడికో ఒక కులం వాడికో ఒక మతం వాడికో చేయటం కాదు మా విధానం ఈ ప్రాంతంలో వరికపోడిచేల ప్రాజెక్టు లాంటి ప్రాజెక్టులను తీసుకొని వచ్చి యావత్ రైతాంగాన్ని ఆదుకునే ప్రయత్నం చేస్తాం అందులో అన్ని వర్గాలు అన్ని పార్టీల వాళ్ళు కూడా ఉంటారు అది సామాజిక న్యాయం అలాగే ఈ సందర్భంలో తెలుగుదేశం నాయకులకి కార్యకర్తలకు కూడా ఒకటే చెప్పుకున్నాను రాజకీయాలు చేయాలనుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే పార్టీని వదిలిపెట్టి స్పష్టంగా వెళ్ళిపోవచ్చు నష్టం ఏమి లేదు పార్టీని ఎలా అభివృద్ధి చేసుకోవాలో మరి ఈ ప్రాంతాన్ని ఎలా అభివృద్ధి చేయాలో కూడా మాకు బాగా తెలుసు అని చెప్పి ఈ సందర్భంగా చెప్తూ ఒక బంగారు బాతు ఈ రాష్ట్రాన్ని మరి కావాలా లేకపోతే బాతుని కోసుకొని తినాలా అని చెప్పేసి ప్రతి తెలుగుదేశం కార్యకర్ కార్యకర్తల నాయకుడు కూడా ఆలోచించుకోవాల్సిన అవసరం ఉందని చెప్పేసి అంటున్నాం మితిమీరిన ఆశలు ఆలోచనలతోటి ఈ పార్టీని విధ్వంసం చేయాలనుకునే ఎంతటి నాయకుడినైనా సహించే పరిస్థితి ఉండబోదని చెప్పేసి ఇది స్పష్టంగా తెలుగుదేశం పార్టీ అధిష్టానమే చెప్పడం కూడా జరిగిందని చెప్పే సందర్భంగా తెలియజేస్తాను ఈ గుండ్లపాడులో ప్రత్యక్షంగా పరోక్షంగా పొరుగురులో ఎవరున్నా ఎవరిని కూడా వదిలిపెట్టమో అందరినీ కూడా చట్ట పరిధిలోకి తీసుకొని వస్తాం తర్వాత ఏం చేయాలో భవిష్యత్తులో ఈ ప్రాంతంలో ఈ కుహన సాక్షన్ రాజకీయాలు చెయ్యాలి అనుకునే పిన్నలి రామకృష్ణారెడ్డి లాంటి వాళ్ళకి వణుకు పుట్టే విధంగా వాళ్ళ వెనక ఉండే నాయకులకి కార్యకర్తలు కూడా వణుకు పుట్టే విధంగా మరి భవిష్యత్తులో యాక్షన్ ఉండబో ఉండబోతుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి వారి ఆత్మక శాంతి చేకూరాలని అలాగే వారికి అన్ని విధాలుగా వారి కుటుంబాలకు అన్ని విధాలుగా ప్రభుత్వం పార్టీ నేను అండగా ఉంటామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను రవిశెట్టి వెంకటేశ్వర్లు గారు కోటేశ్వరరావు గారి హత్యలు జరగటం తెలుగుదేశం పార్టీ ప్రతి కార్యకర్తని కూడా కదిలించి వేసిన సన్నివేశం ఇదే సందర్భంలో నేను ఆ రోజే చెప్పాను దీని వెనుక ఎవరున్నా సరే ఎంతటి వారైనా సరే వదిలిపెట్టే ప్రశ్నే లేదని చెప్పి అది తెలుగుదేశం పార్టీ వాళ్ళైనా వైసీపీ పార్టీ వాళ్ళైనా వాళ్ళకన్నా వైసీపీలో పెద్ద నాయకుడైనా ఎవరిని కూడా వదిలిపెట్టే ప్రశ్నే లేదు ఈ పల్నాడులో రౌడీ పరిపాలన ఫ్యాక్షనిజం అరాచకం దౌర్జన్యాలు దోపిడీలు ఉండకూడదని చెప్పేసి ఈరోజు మరి ప్రజలు ఖచ్చితంగా సంవత్సరం క్రితం స్పష్టమైన తీర్పు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలోనే ఇది సాధ్యమవుతుందని చెప్పేసి మరి తీర్పు ఇవ్వటం జరిగింది ఈ గుండ్లపాడు గడ్డ మీద నిలబడి చెప్తా ఉన్నాను చట్టపరంగా అన్ని రకాల చర్యలు తీసుకుంటాము ఇప్పటి వరకు చట్టంలో లొసుగులు వాడుకొని ఎవరైతే మరి దౌర్జన్య కాండల్ని హత్య కాండల్ని ప్రోత్సహిస్తున్నారో ప్రతి ఒక్కళ్ళకి కూడా చెప్తా ఉన్నాం చట్టంలో ఎన్ని సెక్షన్లు ఉన్నాయో ఏ విధంగా ఇక్కడ శాక్షన్ని అదుపు చేయాలో ప్రభుత్వం చూస్తూ చేతులు కట్టుకొని ఊరుకోదని ఖచ్చితంగా వారికి తగిన గుణపాఠం చెప్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను గ్రామాల్లో చిన్న చిన్న పురచ్చ అవకాశవాద రాజకీయ నాయకుడైన పిన్నలి రామకృష్ణారెడ్డి లాంటి వ్యక్తులకు కూడా చెప్తా ఉన్నాను ఈ అవకాశంతో ఉపయోగించుకొని నువ్వు మారణ కాండని ఈ పల్నాడులో సాగించాలి అంటే నీ ఆటలు సాగవు ప్రజలు నీకు బుద్ధి చెప్పి ఇంటికి పంపించినా నీకు ఇంకా సిగ్గు రాలేదు సిగ్గు అనేది నీ జీవితంలో ఉందా ఆ రోజు వరికపోడి ప్రాజెక్టు తేకపోతే రాజకీయ సన్యాసం చేస్తానన్నారు తర్వాత ఎన్నికల్లో నేను ఓడిపోతే రాజకీయ సన్యాసం చేస్తానన్నాను శివమారుతి హాస్పిటల్ బస్టాండ్ లోని వెంకటేశ్వర స్వామి గుడి వెనుక బజార్ మాచర్ల వైద్య నిపుణులు అందించు వైద్య సేవలు జ్వరం ఆయాసం విరోచనాలు పచ్చకామెర్లు పిట్స్ పుట్టుకతో వచ్చే వ్యాధులకు అత్యాధునిక చికిత్సలు రక్త సంబంధిత వ్యాధులు ప్రత్యేక సేవలు నెబులేజర్ అడ్వాన్స్ ఫోటోథెరఫీ రేడియంట్ థెరఫీ ట్వంటీ ఫోర్ బై సెవెన్ ల్యాబ్ ఫార్మసీ ఎమర్జెన్సీ కేసులు చూడబడును డాక్టర్ రవితేజ రామశక్తి ఎంబీబీఎస్ ఎంఎస్ జనరల్ సర్జన్ ఎమ్స్హెచ్ ఇవాలజీ కన్సల్టెంట్ యూరాలజిస్ట్ అండ్ ఎండ్రాలజిస్ట్ కిడ్నీలో రాళ్లు పోస్టల్ గ్రంథి సమస్యలు అంగము మరియు బీజములలో సమస్యలు మగవారి సంతానలేమి సమస్యలు పీనెల్ ఇంప్లాంట్స్ టెస్సా మైక్రోటెస్ట్ ఎండోస్కోపీ అండ్ లేజర్స్ ప్రతి నెల రెండు నాలుగవ బుధవారాలలో చూడబడును వివరాలకు సంప్రదించండి ఉప్పల హనుమాన్ సాయి నైన్ వన్ డబల్ జీరో పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త రవితేజ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ రవితేజ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ రింగ్ రోడ్ సెంటర్ మా చెల్ల మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును అదే విధంగా మా వైద్యశాలలో ఎంఐసియు ఎన్ఐసియుటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తి రెడ్డి డాక్టర్ సతీష్ డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్ళు అనుభవం కలిగిన గైనకాలజీస్ జనరల్ మెడిసిన్ జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును ఆర్థోపెడిక్స్ పాలిట్రామా ఓబిఎస్ అండ్ గైనకాలజీ పీడియాట్రిక్స్ పాతాలజీ సిటీ స్కాన్ ఎక్స్రే ల్యాబ్లతో పాటు అంబులెన్స్ ఫార్మసీ సౌకర్యం కలదు మేనేజ్మెంట్ డాక్టర్ గోనుగుంట శ్రీకాంత్ నాప్తియాలజిస్ట్ డాక్టర్ డాక్టర్ గోనుగుంట్ల సాయి సుష్మా ఎంబీబీఎస్ గైనకాలజిస్ట్